పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో గత 53 రోజులుగా పేదలకు అన్నా క్యాంటీన్ ద్వారా రుచికరమైన వంటలతో భోజనాలను గొట్టుముక్కల వెంకట సత్యనారాయణరాజు సోదరులు అందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు పాల్గొని పేదలకు భోజనాలను వడ్డించారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు టీడీపీ నాయకులు గొంట్ల గణపతి, గొందం ఉమా సత్యనారాయణ, నౌకట్ల రామారావు, ఎండి అజ్మల్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చూస్తున్న మన ఆకివీడు నగర పంచాయతీలో గత 2014-19 మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగర పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ ప్రతి ప్రాంతంలో కూడా అన్నా క్యాంటీన్ అని ఏర్పాటు చేయటం, ఆ క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకు 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేయడం కానీ మోడర్న్గా క్యాంటీన్స్ కట్టి అన్ని చోట్ల కూడా ప్రారంభించడం జరిగింది. అందులో ఆకివీడు నగర పంచాయతీ ఆ రోజుకి గ్రామ పంచాయతీగా ఉండటం వల్ల కానీ ఇక్కడ క్యాంటీన్ ఏర్పడలా. అయినప్పటికీ కూడా ఒక దృఢ సంకల్పంతో ఈ ఆకివీడు నగర పంచాయతీలో కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించాలని స్థానిక శాసనసభ్యులు కానీ అదేవిధంగా గవర్నీలు పెద్దలు గొట్టుముక్కల సుబ్బరాజు గారు కీర్తిశేషులు, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా ఆయన అహర్నిశలు కష్టపడి ఎన్నో పర్యాయాలు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం గొట్టుముక్కల సుబ్బరాజు గారు ప్రయత్నించడం జరిగింది. ఆయన కీర్తిశేషులు అయినప్పటికీ కూడా వారి కుమారుడు సత్యనారాయణ గారు కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఏదైతే అన్నా క్యాంటీన్ని ఉచితంగా సుమారుగా 50 రోజుల నుంచి ఆకివీడు నగర పంచాయతీ ఆయన సొంత నిధుల నుంచి చక్కటి భోజనం, అంటే భోజనం పెడితే వైట్ రైస్ కాదు, దాంతోపాటు చట్నీ, పప్పు కానీ, అదేవిధంగా ఒక కుర్మా, అదేవిధంగా సాంబారు, పెరుగు, ఇట్లా అన్ని రకాలతోటి మంచి భోజనం ఏర్పాటు చేసి ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి సత్యనారాయణ రాయని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో పాలకవర్గంగా అందరూ కూడా ఈ క్యాంటీన్స్ ముందరకు తీసుకెళ్ళి ఈరోజు చూస్తున్న ఎంతో అభినందనీయం. డొక్కా సీతమ్మ గారు ఈరోజు మధ్యాహ్న భోజన పథకం అంటే మనం చూసాం, ఎప్పుడో ఒక ఆవిడి ఆ రోజుల్లో ఏ విధమైన ట్రాన్స్పోర్ట్స్ లేని సమయంలో ఒక నదీ ప్రవాహ ప్రాంతంలో పడవలు దాటేటువంటి ప్రాంతంలో ఎవరైనా మధ్యంతరంగా అక్కడికి వచ్చి ఆ నైట్ ఉండిపోయినా కానీ ఆ పగలంతా కూడా వారి ఆస్తిపాస్తులన్నీ కూడా ఓన్లీ భోజనం పెట్టి ఖర్చు పెట్టినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరు కూడా ఈరోజు ప్రభుత్వం అనౌన్స్ చేసి ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని పథకాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాదు, ప్రతి ప్రాంతంలో కూడా ఇలాంటి డోనర్స్ వచ్చి ప్రతి అన్నా క్యాంటీన్ కూడా నడుపుతా ఉన్నారు. వారందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంలో కానీ జిల్లా వ్యాప్తంలో ఉన్నటువంటి అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ప్రతిరోజు కూడా శ్రమదానం చేసి చక్కగా సత్యనారాయణ గారికి కూడా సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.